నాకు ఇద్దరు అమ్మాయిలేనండి. మా ఆయన గారు కూలి పని చేస్తారండి. మాకు చాలా కష్టంగా ఉంటుందండి. ఇంకా లోకేష్ గారు మా పి- స్కూల్ పిల్లలకి సహాయం చేయడం వల్ల ఏదో చిన్న చదువులు కాబట్టి సాగుతున్నామండి. ఇంకా మా బిడ్డల్ని ఇంకా మేము గొప్పగా చదివించుకోవాలని అనుకుంటున్నామండి. మేము చూస్తే పేదవారు అండి. పెద్దవారైన ముఖ్యమంత్రి గారితో మా పేదవారిని ఆదుకుంటారండి. సొంత ఇల్లు లేదండి. మా కష్టపడ్డ కష్టార్థం అంతా అద్దెలకి సరిపోతుంది, కరెంటు బిల్లుకి అవి కట్టుకోవడానికి సరిపోతుందండి.
Margadarsi.
ఇల్లు కూడా లేదండి. మా ఆయన గారు చూస్తే కష్టపడలేకపోతున్నారండి. ఐదు వందలు కూలి వస్తే ఎక్కడ బ్రతికేస్తున్నామండి? ఒక్క కూలి తెచ్చి నలుగురు బ్రతకాలంటే కష్టం కదండి. అందుకోసం సీఎం గారిని మాకు ఆర్థికంగా ఏదన్నా మా కొరకు వచ్చిన సీఎం గారు సార్ని వేడుకుంటాం సార్.
ఈ అమ్మాయి కష్టాలు చెప్పింది. అదే మరి మార్గదర్శి కింద వీరిని ఎంపిక చేశాం. వారు ఒకసారి చెప్తారు, మీరు వింటే ఏ విధంగా పనిచేస్తారో ఒక అవగాహన వస్తుంది.
మీ పీ ఫోర్ కార్యక్రమానికి మా ఇండస్ట్రీ తరపున ఆ అమ్మాయిని మేము దత్తత చేసుకుంటామండి. పిల్లలకు కావాల్సిన చదువు, ఆవిడ కావాల్సిన ఉపాధి అన్ని ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి చూస్తామండి.
అనుకున్న ప్రకారం ప్లాన్ చేసి ఆ అమ్మాయి చెప్పినట్టు చేసి ఫైనల్ చేస్తారు.
తప్పకుండా చేస్తాం.
నువ్వు ధైర్యంగా ఉండమ్మా, ఆయన అన్ని చేస్తారు. మీరు కలవాలి, వాళ్ళ సహాయాన్ని మీరు తీసుకోవాలి, మీరు కూడా వాళ్ళు చెప్పిన సలహాలు కూడా తీసుకోవాలి. ఇద్దరూ కలిసి వారికి సహాయం చేసే తృప్తి వారికి ఉండాలి. మీరు బాగుపడతామన్న ఆలోచన మీకు కూడా రావాలి. ఇద్దరు కలిసి పని చేసుకోవాలి.